మన ముఖ్యమంత్రి వర్యులు మనం చూసాం, నిన్న రాష్ట్రం యావత్తు రైతు రైతుల సంక్షేమాన్ని కోసం వారి వారి అకౌంట్లో ఏడు వేల రూపాయలు నిన్న రోజు డిపాజిట్ జరిగింది. అలాగే రబీకి ఖరీఫ్కి అంటే రెండు మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు మూడు సార్లు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు వారి వారి రైతులు రైతన్నల అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. మనం భారతదేశ చరిత్రలో ఏ రైతుకు కూడా మనం ఇరవై వేలు సపోర్ట్ ప్రైజ్ సపోర్ట్గా మనం ఉన్న దాఖలాలు లేవు. ఇప్పుడున్న తెలంగాణ ఉంది, ఆ పక్క కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, అలాగే నార్త్లో ఉంది, ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు యూపీలో అయితే కేవలం గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చే ఆరు వేల రూపాయలు తప్పితే ఇంకేమీ లేదు రైతులకు సపోర్ట్ కింద. కానీ మన రాష్ట్రంలో మన బాబు గారు రైతులకు పెద్దపీట ఇస్తూ వాళ్ళకి బాగుండాలి, వాళ్ళకి తోడు తోడుగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో మినిమం సపోర్ట్ ప్రైస్ అన్నికి అన్నిటికీ మనం సపోర్ట్ చేస్తా కూడా ఇది అదనంగా మనం ప్రతి ఒక్క రైతుకి కుటుంబానికి కూడా మనం చేయూతకి వస్తున్నాం. అది మనం చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ. మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ రోజు ఏం చెప్పామంటే మనం ప్రతి ఒక్క రైతుకి పదిహేను వేలు ఇస్తా అన్నాం. ఇవాళ అట్లా కాదు, మనం ఇరవై వేలు ఇద్దామని చెప్పేసి ఒక మంచి సుహృతరు దీంట్లో భావంతో అని ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అభినందనీయం. నిజంగా రైతులు కూడా హర్షిస్తా ఉన్నారు. అందరూ కూడా రైతులు నిన్న నిన్న వాళ్ళ మొహాల్లో చూసిన ఆనందం కానీ చిరునవ్వులు కానీ నిజంగా చెప్తా అంటే నేను అనుకున్నది ఒకటి, మేము చేస్తాడు లేదో అనుకున్నాం, కానీ నిజంగా చేశాడు, నిజంగా ధన్యవాదాలు, మీరు కూడా మా తరఫున చెప్పండి అని చెప్పేసి వారు వారు కూడా చెప్పడం కూడా సంతోషంగా అనిపించింది. అదే కాకుండా మనం చూసాం, ఎప్పుడూ లేని విధంగా ఈసారి మ్యాంగో దిగుబడి వచ్చింది. కానీ మనం ప్రతి ఏ ఎక్కడ కూడా సపోర్ట్ ప్రైజ్ లేకపోతే మనం నాలుగు రూపాయలు సపోర్ట్ ప్రైజ్ ఇస్తూ ప్రతి ఒక్క కేజీకి నాలుగు రూపాయలు సపోర్ట్ ఇస్తూ రైతులకు ఆశ బాసటగా నిల్చున్న దాఖలాలు ఉంటే అది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి జరిగింది. ఖచ్చితంగా రైతన్న రైతే రాజు అన్న దీంతో స్ఫూర్తితో ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.